పార్వతీపురం మండలం బాలగోడల గ్రామం సమీపంలో స్కూల్ బస్సు బోల్తాపై విద్యార్థి సంఘ నాయకులు సమగ్ర దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం AISF జిల్లా ప్రధాన కార్యదర్శి బి రవికుమార్ మాట్లాడుతూ పార్వతీపురం మండలం బాలగొడవ సమీపంలో బస్సు బోల్తా పడడం చాలా బాధాకరమన్నారు. చనిపోయిన క్లీనర్కు ఏఐఎస్ఎఫ్ఐ తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామన్నారు. అలాగే చనిపోయిన క్లీనర్కు విద్యా సంస్థల యాజమాన్యం నుండి ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని కోరారు. గతంలో రెండుసార్లు సంఘటనలు జరిగినప్పటికీ విద్యా సంస్థల యాజమాన్యం అంత నిర్లక్ష్యంగా ఉండడం సరికాదన్నారు. విద్యార్థులు నెమ్మదిగా వెళ్లమని చెప్తున్నప్పటికీ మద్యం మత్తులో డ్రైవర్ బస్సు నడుపుతూ పదిహేను సంవత్సరాల అనుభవం ఉందని డ్రైవర్ విద్యార్థులకు అనడం విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారన్నారు. విద్యా సంస్థ యాజమాన్యాలు బాధ్యత గల బస్సు డ్రైవర్లకి బస్ బాధ్యతగా నడిపే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే జరిగిన సంఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. లేని యెడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు భీమరాజు, నాయకులు వికాస్ తదితరులు పాల్గొన్నారు.
నాకు రాత్రే అర్థమైపోయింది రో.
అసలు ఆడి పరిస్థితి మేము చూడలేదు. చూసుంటే అసలు అటువంటి వాడిని ఎందుకు ఎక్కిస్తాం? మనకి ఏటి అవసరం? ఇప్పుడు ఆటోలో హ్యాపీగా పంపించేస్తాం.
అయ్యా, ముందు ఆ డీటెయిల్స్ మాకు ఇచ్చేయండి సార్. ఆ డీటెయిల్స్ మాకు అర్జెంట్గా ఇవ్వండి.
సరే అమ్మ, సరే.
కేసు వీళ్ళు వీళ్ళు లేట్ అయిపోతుంది.
చూద్దామా, అది ఎక్కడ
మీకు ఫోన్ చేస్తాను, ఫోన్ చేసిన వెంటనే రావాలి. అయ్యా భాస్కర్ గారు, మీరు ఫోన్ చేసిన వెంటనే రావాలి.
వెళ్తున్నా, వెళ్తాను. అలాగే అమ్మ, వచ్చేస్తాను.
ఆ డీటెయిల్స్ నాకు వన్ అవర్ తీసేయండి.
అలాగే అమ్మ.
ఉండండి. అంటే బ్లడ్ రిలేషన్, రక్త బంధువులు కానీ పంచాయతీలు కానీ ఫైవ్ ఫైవ్ మెంబర్స్ ఉండండి.
పేరు B Ravikumar, All India Student Federation A I S F జిల్లా ప్రధాన కార్యదర్శి. నిన్న చూస్తూ ఉంటే భాస్కర స్కూల్ బస్సు బాలగొడవ సమీపంలో బోల్తా పడడం అనేది చూసాం. తీవ్ర దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. దేనికోసం అంటే ఈరోజు అనేక విద్యా సంస్థల్లో బస్సులు ఫిట్నెస్ లేక సంఖ్యకు మించి నడుపుతూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం దీనిపైన పూర్తిగా నిర్లక్ష్యం ఉందని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఈ విద్యా సంస్థ కూడా గత రెండు సార్లు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పటికీ కూడా పూర్తిగా నిర్లక్ష్యం ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏదైతే క్లీనర్ చనిపోయారో ఆయన కుటుంబానికి ఒక ఐదు లక్షల రూపాయలు యాజమాన్యం తరపున ఎక్స్గ్రేస్ చేయాలని ఈరోజు AISF విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే విద్యార్థులు గాయాలయ్యారో వాళ్ళు కూడా మెరుగైన వైద్యం అందించే విధంగా యాజమాన్యం చర్యలు చేపట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దీనిపైన ఆర్టీఓ వాళ్ళు, పోలీసు వాళ్ళు పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే నిబంధనలు పాటించని విద్యా సంస్థలు ఏదైతే బస్సులు, క్యాబులు, ఆటోలు సంఖ్యకు మించి నడుపుతా ఉన్నారో వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని యెడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి.